అందాల ఆడ బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ, అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. పుచ్చేడ కోనలోన కన్ను చిక్కుకుంది, రక్షించు నన్ను చెప్పునా. గుప్పిళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది, కవ్విస్తే కట్టు తప్పనా. అందాల ఆడ బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ, అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. చెప్పుకుంటే తప్పులేదే ఉప్పు తిన్నా నీ ఒంటి యాతన, తప్పుకుంటే ఒప్పుకోదే నిప్పులాంటి ఈ కొంటె వేదన. నేనుంది అందుకేగా ఏమైంది ఇంతలోగా, కానుంది మంచిదే ఇలాగా. కాబట్టి కందిరీగా నీ కాటు అందుకోగా, వీచింది వన్నె కన్నె తీగ. వందేళ్ల సందిళ్ళ పందిళ్ళు వేయించనా. అందాల ఆడ బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. సున్నితంగా చూసుకుంటే సొమ్ములన్నీ నీ చేత పెట్టనా, నిబ్బరంగా నమ్ముకుంటే కౌగిలింత నే మూత పెట్టనా. నొప్పుల్ని లెక్కబెట్టి ఒక్కొక్క ముద్దు పెట్టి నీ ప్రేమ నారు నాటిపోవా. ముద్దుల్లో వాన పెట్టి వాళ్ళంతా పూత బట్టి నిలువెల్ల మల్లె తోట కావా. గంధాలు చిందేలా అందాలు పండించవా. అందాల ఆడ బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. పుచ్చేడ కోనలోన కన్ను చిక్కుకుంది, రక్షించు నన్ను చెప్పునా. గుప్పిళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది, కవ్విస్తే కట్టు తప్పనా.